యాభై రూపాయలు బకెట్ అంట జంపన్న వాగు దగ్గర స్నానం కోసం చిన్నపిల్లలకి. పట్టుకో, సింగిల్ పెడతా. నవ్వాలే బాగా. అన్నయ్య అలిగినావా నా మీద?
ఊకే మాకు ఈ టార్చర్ ఏందని.
సరుపక్క సంతూర్ మమ్మీ నవ్వాలే. వా, వీళ్ళది హైలైట్ ఉన్నది ఈరోజు గ్రీన్ కలర్ లో.
అందాల మా ఊరి అక్క చెల్లెళ్ళే.
అరే అమ్ములు
నువ్వు కూడా కలిసిన వాళ్ళ కళ్ళ.
పెద్ద తమ్మ నవ్వవే నువ్వు. Very good. వీడు మంకీ, వీడు super always.
Monkey always super monkey.
Bunny videographer ఈరోజు.
అయ్యో
ఇదండి ములుగు జిల్లా అడవుల మధ్యలో ఉన్న మేడారం. ఎక్కడ చూసినా కూడా భక్తుల సందడి, డప్పుల సౌండ్, గిరిజన సంస్కృతి అయితే ప్రత్యేకంగా కనిపిస్తుంది. సమ్మక్క సారలమ్మ తల్లిని అయితే చూడడానికి చాలా మంది భక్తులు అయితే వచ్చారండి. మరి ఆలస్యం ఎందుకు, వీడియో అయితే చూద్దాం, మొదలు పెడదాం.
మరి గట్టయితే అన్నారు.
ఒక ఫోటో తీయాలా?
సాల్ట్ ఓకేనా? వద్దు మనకు తెలియదా.
ఎట్లయినా మనకి ఇత్తలారు
అంటే నీ బాధ ఇత్తలేరా?
కారా.
అలా నేను తెచ్చిందన్న వేస్ట్ అని తీసిన. చిన్న
అడగ అడగ.
అన్నా అన్నా.
<laughs>
ఏరి నీ దగ్గరనే ఉన్నాయి.